Praise lord. ఈ ఉదయకాల సమయం దేవుని యొక్క వాగ్దానము యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 21వ వచనం చదువుకుందాం. అందుచేత సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడి మీ ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యము సాత్వికముతో అంగీకరించుడి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనలో ఉన్నటువంటి కల్మషము, దుష్టత్వాన్ని ఇవన్నీ కూడా తీసివేసేది ఏంటంటే దేవుని యొక్క వాక్యము. వాక్యము మంచినీటి వంటిదండి. కాబట్టి వాక్యాన్ని మన హృదయంలో ఎప్పుడూ కూడా పెట్టుకోవాలి. దేవుని వాక్యాన్ని ప్రతిరోజు ధ్యానించాలి, చదువుతూ ధ్యానించాలి. ఆ యొక్క చదువుకున్న వాక్యాన్ని, అలాగే సేవకులు చెప్తున్న వాక్యాన్ని వినాలి. ఆ విన్న వాక్యాన్ని మన హృదయంలో భద్రపరుచుకుని ఆ వాక్యానుసారంగా మనం నడుచుకున్నట్లయితే ఈ లోక పాపంలో పడిపోకుండా, దుష్టత్వంలో పడిపోకుండా, మనలోకి ఎటువంటి చెడు ఆలోచనలు రాకుండా వాక్యం మనల్ని కాపాడుతుంది. దేవుని మాట మనల్ని కాపాడుతుందండి. నీ వాక్యమే నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగై ఉన్నది అని దావీదు భక్తుడు చెప్తారు కదండి. కాబట్టి దేవుని వాక్యము మన పాదాలకు దీపము, మన త్రోవకు వెలుగై ఉంటుందండి. దేవుని వాక్యాన్ని ఎప్పుడైతే మన హృదయంలో భద్రపరుచుకుని ఆ యొక్క వాక్యానుసారంగా మనం నడుచుకుంటామో మన జీవితాలు ఎంతో వెలుగుమయమై ఉంటాయన్నమాట. వెలుగు సంబంధుల వలె మనం ఉంటాము. దేవుని వాక్యం లేని వాళ్ళు వాళ్ళ బ్రతుకులు చీకటి బ్రతుకుల వలె ఉంటాయన్నమాట. చీకటి కార్యాలు చేస్తూ ఉంటారు, చీకటిలోనే గడుపుతూ ఉంటారు. అదే దేవుని వాక్యం మనలో ఉంటే మనం నీతి యథార్థత కలిగి జీవించగలుగుతాం అనమాట. నీతిమంతులు సింహం వలె ధైర్యముగా ఉందరని దేవుని వాక్యం సెలవిస్తుంది. నీతిమంతులు ఖర్జూర వృక్షం వలె మొవ్వు వేయుదురని దేవుని వాక్యం సెలవిస్తుంది. నీతిమంతులకు కలుగు ఆపదలు అనేకములు, వాటన్నిటిలోంచి తప్పించువాడు యెహోవాయే అని దేవుని వాక్యం సెలవిస్తుందండి. కాబట్టి నీతిమంతుల్ని దేవుడు ఎప్పుడూ కాపాడతాడు. నీతిమంతులు చిగురిస్తూ ఉంటారు, నీతిమంతులు అభివృద్ధి పొందుతూ ఉంటారు. ఆ నీతిమంతులుగా మనం ఉండాలి అంటే దేవుని వాక్యం మనలో ఎప్పుడూ ఉండాలి. దేవుని వాక్యాన్ని ధ్యానించుకోవాలి, దేవుని వాక్యాన్ని వినాలి, దేవుని వాక్యానుసారంగా నడుచుకోవాలి. అలా ఉన్నప్పుడు మన బ్రతుకులు బాగుంటాయండి. మనం ఎంతో ఆశీర్వదించబడతామండి. దేవుని ఆశీర్వాదాలు పొందుకుంటామండి. దేవుని యందు భయభక్తులు గలవారి ఎడల ఆయన జాలి పడతాడు. దేవుని యందు భయభక్తులు గలవారిని దేవుడు ఆశీర్వదిస్తాడు. బైబిల్ గ్రంథంలో దేవుని భక్తులు ఎంతమందిని దేవుడు ఆశీర్వదించారో చూశారు కదండి. దావీదు గొర్రెల కాపరైన దావీదును దేవుడు రాజుగా చేయలేదు. యోసేపును తన అన్నలు గుంటలో పడవేసినప్పుడు యోసేపుకు దేవుడు తోడుగా ఉండి యోసేపును ప్రధానమంత్రిని చేశాడు. ఎస్తేర్ అనే ఒక దీనురాలైన స్త్రీని దేవుడు మహారాణిగా చేశాడండి. ఇంకా చూసినట్లయితే ఎంతమందిని దేవుడు రక్షించాడు. ఎన్నిక లేని వారిని దేవుడు వాడుకున్నాడు. యెహోషువను నాయకుడుగా దేవుడు చేశాడు. మోషేను నాయకుడుగా దేవుడు చేశాడండి. వీళ్ళందరూ ఎన్నిక లేని వారు, ఎన్నిక లేని వారిని దేవుడు ఎన్నుకున్నారండి. కాబట్టి ఆయన యందు నీవు భయభక్తులు కలిగి ఉంటే ఈ ఉదయకాల సమయంలో ఈ యొక్క దేవుని వాగ్దానాన్ని మీ హృదయంలో మీరు భద్రపరచుకోండి. దేవుని వాక్యానుసారంగా నడుచుకోండి. శక్తిగల వాక్యమును సాత్వికముతో, సాత్వికము అంటే నెమ్మదితో, నెమ్మదితో అంగీకరించాలి. నెమ్మది కలిగిన మనసుతో అంగీకరించాలి. దేవుని వాక్యము మన ఆత్మలను రక్షిస్తుంది. కాబట్టి దేవుని వాక్యం మనలో ఉన్న కల్మషాన్ని, దుష్టత్వాన్ని అన్నిటినీ, మనలో ఉన్న మలినాల్ని కడిగివేస్తుంది. దేవుని వాక్యము ఎంతో శక్తివంతమైనది. కాబట్టి దేవుని వాక్యానుసారంగా నడుచుకుని దేవుడు తన భక్తులకు ఇచ్చిన ఆశీర్వాదాలను మీరు తెలుసుకుని మీరు కూడా ఆ ఆశీర్వాదాలను పొందుకోండి. ఈ ఉదయకాల సమయం ఈ వాగ్దానం విన్న ప్రతి ఒక్క బిడ్డని దేవుడు బలపరిచి తన వాక్యపు వెలుగులో దేవుడు నడిపించునుగాక. యేసయ్య నామంలో నాయన తండ్రి, పరలోకమందున్న మా తండ్రి, యేసయ్య నామంలో ఈ మాటలు విన్న ప్రతి ఒక్క బిడ్డని కూడా దీవించి, ఆశీర్వదించి, బలపరిచి, నీ వాక్యపు వెలుగులో నడిపించి నాయన తండ్రి నీ వెలుగును ప్రతి ఒక్క బిడ్డ మీద ప్రకాశింపజేయమని దీవించి ఆశీర్వదించమని వేడుకొనుచు యేసయ్య పరిశుద్ధ నామంలో ఈ కొద్ది ప్రార్థన మిక్కిలి వినయంగా అడిగి వేడుకుని నమ్మి ప్రార్థించి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. God bless you.